ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ఉన్న శ్రీ యాగంటి ఉమామహేశ్వరాలయ ప్రత్యేకతలేంటో తెలుసుకుందాం. పురాతన కాలంలో అగస్త్య మహర్షి ఈ ప్రదేశంలో వెంకటేశ్వరుని ఆలయాన్ని నిర్మించాలనుకున్నాడు. ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో విగ్రహం కాలిగోరు విరిగిందని చెబుతారు. ఒకరోజు అగస్త్య మహర్షి శివుని గురించి తపస్సు చేశాడు. శివుని ఆశీర్వాదంతో ఉమామహేశ్వరుడిని స్థాపించాడని చెప్తారు. ఈ ఆలయంలో ఉన్న నందీశ్వరుడి విగ్రహం ప్రతి 20 సంవత్సరాలకి ఒక అంగుళం పెరుగుతుందట. నంది విగ్రహం అసలు పరిమాణం చాలా చిన్నదని, నిగూఢమైన రీతిలో పెరుగుతుండడంతో ఆలయంలో అనేక స్తంభాలను తొలగించాల్సి వచ్చిందట. ఈ ఆలయంలో పుష్కరిణి అనే చెరువు కూడా ఉంది. ఇక్కడ నంది నోటి నుండి నిరంతరం నీరు వస్తుంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ అంతు చిక్కని రహస్యమే. ఏ శివాలయంలో అయినా శివుడు లింగ రూపంలో ఉంటాడు. కానీ ఈ ఆలయంలో శివుడు పార్వతీ సమేతంగా ఉంటాడు.